హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 2. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంటి నుంచి బయటకు వచ్చిన చిన్ను స్కూటీ మీద దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి కొన్ని చాక్లెట్స్ తీసుకుని అక్కడ నుంచి నర్సరీ దగ్గరికి వెళ్తుంది. బయట స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత తన్ని ఎవరో చూస్తున్నారనిపించి వెనక్కి చూస్తుంది. అంటే అప్పుడే కారులో వెళ్తున్న దేవంత చూస్తాడు. అందుకే తనకు అలా అనిపించింది. అక్కడ ఎవరూ లేకపోయేసరికి ఇంకా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన చిన్నుకి అక్కడ అంజీ కనిపిస్తాడు. నర్సరీలో వర్క్ చేస్తాడు. సిస్టర్ వచ్చావా, పద నీకు మొక్కలు చూపిస్తా అని అంటాడు. మొక్కల తర్వాత అన్నా ముందు పద పిల్లల దగ్గరికి వెళ్దాం అని అంటుంది చిన్ను. సరే సిస్టర్ అని వాళ్ళు నర్సరీలో వేరే రూట్ నుంచి పక్కనే ఉన్న అంజీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఇటు దేవాంత్ చిన్ను కోసం వెతుక్కుంటూ వస్తాడు. అప్పటికే తను వెళ్ళిపోవటంతో మిస్ అయింది అని అనుకుంటాడు. అంజీతో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళిన చిన్ను అక్కడ పిల్లల్ని చూసి బుజ్జి, చేతు అని పిలుస్తుంది. వాళ్ళు ఆడుకునేవారు వెంటనే అత్త అంటూ వచ్చి చిన్నుని హగ్ చేసుకుంటారు. ఎలా ఉన్నారు అని అడుగుతుంది. మేము చాలా బాగున్నాం అత్త అని నవ్వుతూ చెప్తారు పిల్లలు. సరే ఇదిగోండి మీకోసం చాక్లెట్స్ తీసుకువచ్చాను అని వాళ్ళకు తను తెచ్చిన చాక్లెట్స్ ఇస్తుంది. Thanks అత్త అని వాటిని తీసుకుంటారు. Thanks ఒకటేనా అని అంటుంది. వాళ్ళిద్దరూ వెంటనే చెరువు బుగ్గ పైన ముద్దు పెడతారు. సరే అమ్మ ఎక్కడుంది అని అడుగుతుంది చిన్ను. ఇక్కడే ఉన్న చిన్ను అని అంటుంది అంజీ వాళ్ళ భార్య సుధా. బాగున్నావా వదినా అని అడుగుతుంది. హా బాగున్నారా అని నవ్వుతూ చెప్పి పద ఇంట్లోకి వెళ్దాం అని అంటారు. నెక్స్ట్ టైం వస్తాను వదినా, ఈరోజు అన్నయ్య వస్తున్నాడు, త్వరగా వెళ్ళాలి అని అంటుంది. కొంచెం సేపు ఉండరా అని అంటుంది. సరే అని చెప్పి అక్కడ కూర్చుని పిల్లలతో ఆడుకుంటుంది. ఇటు ఎయిర్పోర్ట్కి వెళ్ళిన Dev and Ajay car park చేసి ఆకాష్ కోసం వెయిట్ చేస్తారు. అలా 5 మినిట్స్కి ఆకాష్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. దేవ్ వెంటనే వెళ్ళి ఆకాష్ని హగ్ చేసుకుని ఎలా ఉన్నావురా అని అడుగుతాడు. హా గుడ్ బాగున్నా అని నవ్వుతూ చెప్తాడు. అజయ్ వాళ్ళిద్దరిని అలా చూసి ఇక్కడ నేను ఒకడిని ఉన్నానని మీకు గుర్తుందా అని అడిగినట్టు అంటాడు. నిన్నెలా మిస్ అవుతాంరా అని అజయ్ని కూడా కలుపుకుని గ్రూప్ హగ్ చేసుకుంటారు.
అందరూ క్షేమ సమాచారాలు తెలుసుకుని తర్వాత ముగ్గురు కలిసి కారులో బయలుదేరుతారు. కారులో కోపంగా ఆకాష్ దేవాంతతో, రే అసలు నీకు బుద్ధుందా, చేయి చూడు ఎలా చేసుకున్నావు, అయినా నీకు అంత కోపం ఎందుకురా, నీకు చాలాసార్లు చెప్పాను కొంచెం కోపం తగ్గించుకొని, కానీ నువ్వెప్పుడైనా నా మాట వినలేదు. ఇంకొకసారి కోపం వచ్చినప్పుడు నిన్ను నువ్వు గాయం చేసుకుంటే అస్సలు ఊరుకోను అని సీరియస్గా అంటాడు. రే నీకు తెలుసు కదా, నువ్వు నన్ను ఎవరైనా మోసం చేస్తే నాకు కోపం వస్తుంది, అప్పుడు నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అని అంటాడు. అలా అని ఇలా నీ చేతికి గాయం చేసుకుంటావా అని అంటాడు ఆకాష్. సారీ, ఇంకొకసారి అలా చేసుకోను, ఆ మాటలు చాలాసార్లు చెప్పావు కానీ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని అంటాడు ఆకాష్. సరే అని అంటాడు. అబ్బా నేను చెప్తే మాత్రం వినిపించుకోడు, వీడు చెప్తే మాత్రం బుద్ధిమంతుడిలాగా సరే అని చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు అజయ్. అలా అందరి మధ్య కొంచెం సేపు మౌనం. ఇంతలో అజయ్ ఒక కాఫీ షాప్ ముందు కారు ఆపుతాడు. హలో పదండి కొంచెం కాఫీ తాగి వెళ్దాం అని అంటాడు అజయ్ ఇద్దరిని చూస్తూ. ఇద్దరు సైలెంట్గా కారు దిగి కాఫీ షాప్లోకి వెళ్తారు. వాళ్ళ వెనకాల అజయ్ కూడా వెళ్తాడు. ముగ్గురు కలిసి ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. కాఫీ వచ్చే వరకు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటారు. ఇంతలో అజయ్కి ఒక విషయం గుర్తుకొచ్చి, రే ఆకాష్ నీకు ఒక విషయం చెప్పనా అని అంటాడు. హా చెప్పు అని అంటాడు ఆకాష్. నీకు తెలుసు కదా దేవ్ ఒకరిని లవ్ చేస్తున్నాడని అని అంటాడు అజయ్. హా తెలుసు, కానీ తను ఎక్కడుందో తెలియదు కదా. అవును, కానీ ఈరోజు ఆ అమ్మాయి మన దేవు గారు చూశాడు అని అంటాడు అజయ్. నిజమా బావా, నిజంగా నువ్వు చూసావా? ఎక్కడ్రా మా చెల్లిని, మాకు కొంచెం పరిచయం చేయవా అని అడుగుతాడు. రే నేను చెప్పేది కొంచెం వినరా అని అంటాడు. ఏంట్రా చూశాడని చెప్తున్నావు కదా ఇంకేంటి అని అంటాడు అజయ్. చూశాడు అని అయితే చెప్పాను కానీ కలిసి మాట్లాడాడు అని అనలేదు కదా అని అంటాడు అజయ్. అంటే ఏం లేదు, ఇందాక ఎయిర్పోర్ట్కి వస్తుంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఒక నర్సరీలో ఆ అమ్మాయిని చూశాడు, కానీ వీడు వెళ్ళేసరికి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. అవునా, నువ్వు ఫీల్ కాకు బావా, నా చెల్లి ఎక్కడున్నా కనిపిస్తుంది. నా చెల్లి ఇక్కడ కనిపించింది అంటే తను ఈ ఊర్లోనే ఉండి ఉంటుంది, ఖచ్చితంగా తన్ని వెతుకుదాం అని అంటాడు ఆకాష్. హా సరే పదండి వెళ్దాం అని అంటాడు దేవ్. సరే అని చెప్పి ముగ్గురు ఆకాష్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంటి ముందు కారు ఆపుతాడు అజయ్. దేవ్ సరే బావా రేపు ఆఫీస్లో కలుద్దాం సరేనా అని అంటాడు. అంత వద్దు ఇంట్లోకి పదండి అని అంటాడు ఆకాష్. రే ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తాం, నేను ఆల్రెడీ అమ్మకి కాల్ చేశాను, మీరు కూడా నాతో ఇంటికి వస్తున్నారు, అయినా నువ్వు మా ఇంటికి రాలేదు కదా, పద నువ్వు కూడా రా అని బలవంతంగా ఇద్దరిని లోపలికి తీసుకువెళ్తాడు ఆకాష్. వాళ్ళు కూడా ఇంకేమనలేక సరే పద అని వస్తారు. ఆకాష్ గేట్ తీసుకుని లోపలికి అడుగు పెడతాడు. వెనకాలే ఆ ఇద్దరు కూడా వస్తారు. ఎప్పుడూ ఆకాష్ వాళ్ళ ఇల్లు బయట నుంచి చూడడం కానీ లోపలికి వచ్చి చూడకపోవడంతో చుట్టూ చూస్తూ వెళ్తాడు దేవ్. ఇంటి చుట్టూ రకరకాల పూల మొక్కలు, మొక్కలకి ఒకవైపు చిన్న కొలను, అందులో తామర పూలు, వాటి చుట్టూ రకరకాల పూల మొక్కలు, కొలను దగ్గరికి వెళ్ళటానికి చిన్న దారి కూడా ఉంది. మరోవైపు రకరకాల పూల మొక్కల మధ్య చిన్న ఉయ్యాల చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. అలా ఇంటి గుమ్మం వరకు పూల మొక్కలతో ఉంది. అజయ్ ఇంతకుముందు రావడం వల్ల అంత ఆశ్చర్యపోలేదు, కానీ దేవ్ మాత్రం ఆ పూల మొక్కలతో ఉన్న గార్డెన్ చూసి కొంచెం ఆశ్చర్యం వేసినా ఆ ప్లేస్ చాలా నచ్చింది తనకి. అలా అంతా చూస్తూ లోపలికి వెళ్తారు. మీరు ఇక్కడ కూర్చోండి అని సోఫా చూపించి అమ్మ అమ్మ అని పిలుస్తాడు. హా వచ్చావా కన్నా అని కిచెన్లోంచి బయటకు వస్తుంది ఆకాష్ తల్లి. హా అమ్మ ఇదిగో అజయ్ దేవ్ వచ్చారు అని వాళ్ళని చూపిస్తాడు. వాళ్ళిద్దరు చిన్నగా నవ్వి బాగున్నారా ఆంటీ అని అడుగుతారు. హా బాగున్నా బాబు, అయినా ఏంటి అజయ్ అసలు నువ్వు రావట్లేదు నువ్వు, ఇంకా దేవ్ అయితే ఇప్పుడే అనుకుంటా వచ్చింది, ఇప్పుడు కుదిరింది అదే మా ఇంటికి రావడానికి అని అంటారు ఆవిడ. అయ్యో పెద్దమ్మ సారీ, ఆఫీస్ పని వల్ల రావడం కుదరట్లేదు ఇంకా అని అజయ్ అంటాడు. ఇంకా దేవ్ సారీ ఆంటీ అని అంటాడు. పర్లేదులే సరే ఆగండి వెళ్ళి కాఫీ తెస్తాను అని అంటారు. అమ్మా ఇప్పుడే బయట తాగాను, కాఫీ వద్దు కానీ తినటానికి ఏమైనా తీసుకురా నా రూమ్కి అని చెప్పి అని అంటాడు. హా సరే అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళిపోతారు. రే పదండి నా రూమ్కి వెళ్దాం అని ఇద్దరిని తన రూమ్కి తీసుకువెళ్తాడు. బావా మీ ఇల్లు నాకు చాలా బాగా నచ్చిందిరా, ఇంకా ఆ గార్డెన్ అయితే చాలా బాగుంది అని అంటాడు దేవ్. హా అంతా మా చిన్ను సెలక్షన్ రా అంటే ఆకాష్ చిన్నుకి అన్నయ్య అండి. ఇంకా ఆ గార్డెన్ విషయానికి వస్తే దానికి పూల మొక్కలు అంటే చాలా ఇష్టం. ఒక రకంగా ఇష్టం అనటం కన్నా పిచ్చి అంటే బాగుంటుంది. అలా రకరకాల పూల మొక్కలు మాత్రమే తెచ్చి పెడుతుంది, కానీ చాలా బాగుందిరా అని అంటాడు దేవ్. అవునా సరే మీరు ఇక్కడే ఉండండి నేను ఫ్రెష్ అవుతాను అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. దేవ్ ఇంకా అజయ్ ఆకాష్ రూమ్ అంతా చూస్తూ బాల్కనీలోకి వెళ్తారు. బాబా ఇక్కడి నుంచి చూడరా కింద ఎంత అందంగా కనిపిస్తుందో అని అంటాడు అజయ్. హా అవునరా అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆకాష్ కూడా ఫ్రెష్ అయ్యి వాళ్ళతో కలిసి మాట్లాడతాడు. అలా ఒక 5 మినిట్స్కి శ్రావణి గారు తినడానికి స్నాక్స్ అండ్ జ్యూస్ తీసుకువచ్చి ఆకాష్కి ఇస్తారు. అవి తీసుకుంటూ అమ్మా చిన్ను ఎక్కడా, వచ్చిన తర్వాత అస్సలు కనిపించలేదు అని అడుగుతాడు. అది బయటకు వెళ్ళిందిరా అని అంటారు శ్రావణి గారు. ఎందుకు అని అడుగుతాడు ఆకాష్. దాని బాల్కనీలో మొక్కలు తక్కువ ఉన్నాయంట, అవి తెచ్చుకోవడానికి వెళ్ళింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆకాష్ నేను ఎప్పుడు వచ్చినా చిన్నుని కలవలేకపోతున్నాను రా అని కొంచెం డిసప్పాయింట్గా అంటాడు అజయ్. అది విని నీ బ్యాడ్ లక్ చెప్పాక దానికి మొక్కలు పిచ్చని, అందుకే మళ్ళీ వెళ్ళింది మొక్కలు తెచ్చుకోవడానికి అని అంటాడు ఆకాష్.
మనసులో హా ఎంత పిచ్చి అనుకోలేదు అని అనుకుంటూ, బావా ఓన్లీ పూల మొక్కలనే పెట్టిందేంటి, ఇంక ఈ మొక్కలు పెట్టలేదా అని అడుగుతాడు దేవ్. ఎందుకు పెట్టలేదు, ఫ్రంట్ అందంగా ఉంటుందని పూల మొక్కలు మాత్రమే పెట్టింది, ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం చాలా మొక్కలు పెట్టింది అని అంటాడు ఆకాష్. హో అవునా అని ఇంకా అక్కడితో ఆ టాపిక్ వదిలేసి నార్మల్ విషయాలు మాట్లాడుకుంటారు. అలా ఒక వన్ అవర్ దాకా ఉండి ఆకాష్ ఇంకా మేము బయలుదేరుతాం రా, మళ్ళీ అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది అని అంటాడు దేవ్. సరే అని ముగ్గురు కలిసి బయటకు వస్తారు. శ్రావణి గారు ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు, డిన్నర్ చేసి వెళ్ళండి అని అంటారు. సారీ ఆంటీ, ఈసారి వచ్చినప్పుడు తింటాం, అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది అని అంటాడు దేవ్. సరే కానీ ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా తినాలి అని అంటారు శ్రావణి గారు. ఖచ్చితంగా ఆంటీ అని నవ్వుతూ చెప్పి అంకుల్ కూడా చెప్పండి ఆంటీ అని అంటాడు. సరే బాబు అని ఆవిడ కూడా నవ్వుతూ అంటుంది. అజయ్ మాత్రం పెద్దమ్మ చిన్నుకు చెప్పు ఈ అన్నయ్యని మళ్ళీ మిస్ అయిందని అని అంటాడు. ఖచ్చితంగా చెప్తాను అని అంటారు శ్రావణి గారు. ఇంకా వాళ్ళు అక్కడ నుంచి బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు అటువైపు వెళ్ళగానే మరో దారి నుంచి చిన్ను అప్పుడే ఇంటి ముందుకు వస్తుంది. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవటం మాత్రం మర్చిపోవద్దు.